హాయ్ అండి, అన్నం మిగిలిపోతే క్విక్ అండ్ టేస్టీగా టొమాటో రైస్ ఎలా చేయాలో చూసేద్దాం. ఇది తక్కువ స్పైస్తో పిల్లలు కూడా తినగలిగేలాగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్ల నూనె పోసుకొని ఆయిల్ అనేది హీట్ అవ్వనివ్వాలి. కొంచెం జీలకర్ర అలాగే కొంచెం ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీరు స్పైసీగా కావాలనుకుంటే 1 ఇంచు చెక్క, 3 లవంగాలు, 2 యాలుక్కాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు అనేది ఫ్రై అయిన తర్వాత 2 ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ అనేది లైట్గా కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత 5 పచ్చిమిర్చి చీలికల్ని వేసుకొని కలుపుకోవాలి. పచ్చిమిరపకాయలను కూడా ఆయిల్లో ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత బాగా సన్నగా కట్ చేసుకున్న 2 మీడియం సైజ్ టొమాటోల్ని వేసుకొని
ఒకసారి అంతా బాగా
కలుపుకొని మూత పెట్టుకొని ఒక 3 నిమిషాలు మగ్గనిచ్చుకోవాలి. టొమాటోస్ని ముక్కలుగా అయినా వేసుకోవచ్చు, లేదంటే టొమాటో పేస్ట్ అయినా వేసుకోవచ్చు. 3 నిమిషాల తర్వాత మూత తీసుకొని చూసినట్లయితే టొమాటోస్ అనేది బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో మూత పెట్టుకోకుండా మరో 2 నిమిషాలు కలుపుకుంటూ ఉండాలి. మనకి టొమాటోస్లో నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది, అప్పుడు దాకా కలుపుకోవాలి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మిగిలిపోయిన అన్నాన్ని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. నేను తీసుకున్న రైస్ 4 కప్స్ ఉంటుంది. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ అనేది టేస్ట్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ స్టేజ్లో ఒక్క 2 నిమిషాలు కలుపుకుంటూ ఉండాలి. 2 నిమిషాల తర్వాత కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయే టొమాటో రైస్ రెడీ. దీనికి కాంబినేషన్గా కుకుంబర్ రైతా పెట్టుకొని తింటే టేస్ట్ అనేది అదిరిపోతుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కామెంట్ చేస్తారు కదా. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.